Hello everyone, welcome back our channel. ఈరోజు అయితే మాకు పొద్దు పొద్దున్నే ప్రయాణం చేయవలసి వచ్చింది. అది ఎందుకంటే శిరీష మా చెల్లి వాళ్ళ కొడుకు బర్త్డేకి యాక్చువల్గా నిన్నే వెళ్ళాలి, కానీ మాకు కుదరలేదు. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ బయలుదేరదామని చెప్పి టిఫిన్ చేసేసి ఇంట్లోనే బయలుదేరిపోయాం. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పటికీ ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయ్యింది. ఎప్పుడు మా వారు చాలా లేట్గా తీసుకెళ్తారు, ఈసారి ఏంటంటే కానీ చాలా ఎర్లీగానే వెళ్ళిపోయాం, టైంకి వెళ్ళాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా అక్క మా చెల్లెళ్ళు మేమైతే రేర్గా మీట్ అవుతాం. అన్ని ఫంక్షన్లో ఎవరొకరు మిస్ అవుతాం. ఎక్కువ మిస్ అయ్యేది నేనే, ఎందుకంటే ఇక్కడ నుంచి పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళడం అనేది కొంచెం కష్టం. నేను మా అక్క మిస్ అవుతాం, కానీ ఈసారి అందరం కలిసాము. మా పావని వాళ్ళ కొడుకు బర్త్డేకి కలిసాం. మళ్ళీ ఇప్పుడు అలా అందరం అయితే వెళ్ళాం. ఇంకా ఈసారి సంక్రాంతి టైంలో కూడా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇంకా తర్వాత ఫొటోస్, భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫ్యామిలీ ఫోటోకి అయితే స్టిల్ ఇచ్చేసాం. యాక్చువల్గా ఆడపిల్లకైతే పెళ్ళైన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేయాలనిపించదు. మీకు అలాగేనా?